ఎంపీడీవో మిస్సింగ్ కృష్ణాజిల్లాలో కలకలం రేపుతోంది. పెనమలూరులో ఎంపీడీవో మండవ వెంకటరమణారావు అదృశ్యమయ్యారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఎంపీడీఓగా పనిచేస్తున్నారు రమణారావు. ఈ నెల 3న మెడికల్ లీవ్ పెట్టి పెనమలూరులోని ఇంటి దగ్గర ఉంటున్నారు ఎంపీడీఓ. అయితే ఈ నెల 15న చెప్పకుండా ఇంటి నుంచి వెళ్లిపోయారు రమణారావు. ఆత్మహత్య చేసుకుంటున్నా అంటూ కుటుంబ సభ్యులకు తర్వాత మెసేజ్ పెట్టారు. ఈ రోజే నా పుట్టినరోజు, ఇదే నా చివరి రోజు, నా చావు రోజు అంటూ కూడా కుమారుడికి వాట్సాప్ మెసేజ్ పెట్టారు. ఇక పెనమలూరు పోలీస్ స్టేషన్లో వెంటనే ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. ఇటు మచిలీపట్నం రైల్వే స్టేషన్ దగ్గర రమణారావు బైక్ని గుర్తించారు పోలీసులు. కానీ రమణారావు అదృశ్యంపై కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నరసాపురం ఫెర్రీ లీజ్దారుడు దబేజీ బెదిరిస్తున్నట్లు పవన్ కళ్యాణ్కి, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి వాట్సాప్లో కంప్లైంట్ ఇచ్చారని తనకు న్యాయం చేయాలంటూ డిప్యూటీ సీఎంని కోరారు రమణారావు. ప్రభుత్వానికి 55 లక్షల రూపాయలు బకాయిలు పడ్డారు ఫెర్రీ లీజ్దారుడు దవేజీ. ఆ లీజు డబ్బు కట్టకుండా బెదిరించడంతో రమణారావు ఒత్తిడికి గురయ్యారంటున్నారు కుటుంబ సభ్యులు. దీనిపై మాకు అనుమానాలు ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఇంతకీ రమణారావు ఆచూకైతే ఇప్పటికీ తెలియలేదు. ఆత్మహత్య చేసుకుంటున్నానని మెసేజ్ అయితే పెట్టారు రమణారావు. నరసాపురం ఎంపీడీఓ రమణారావు మనం TV9 screen మీద చూస్తున్నాం. ఈయన మిస్సింగ్ ఇప్పుడు కృష్ణాజిల్లాలో కలకలం రేపుతోంది. పెనమలూరులో ఎంపీడీఓగా ఉన్నారు మండవ వెంకట రమణారావు. ఉన్నట్లుండి అదృశ్యమయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఎంపీడీఓగా పనిచేస్తున్నారు రమణారావు. ఈ నెల 3న మెడికల్ లీవ్ పెట్టారు. అప్పటి నుంచి ఇంటి దగ్గరే ఉంటున్నారు. అయితే ఈ నెల 15వ తేదీన ఒక్కసారిగా ఇంటి నుంచి ఎవరికీ చెప్పకుండా బయటికి వెళ్ళిపోయారు రమణారావు. తర్వాత నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, ఈ రోజే నా పుట్టినరోజు, ఇక ఇదే నా చావు రోజు కూడా అంటూ తన కుమారుడికి వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. దీంతో వెంటనే భయపడిపోయిన కుటుంబ సభ్యులు పెనమలూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇక వెంటనే పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. అయితే మచిలీపట్నం రైల్వే స్టేషన్ దగ్గర రమణారావు బైక్ని గుర్తించారు పోలీసులు.
రమణారావు,
హ్మ్. ఏం చేస్తారు?
ఎంపీడీఓ, నర్సాపురం.
హ్మ్.
నిన్న మీటింగ్ ఉందని బందర్ వెళ్ళారు.
మీరెక్కడుంటారు?
మహాదేవపురం కాలనీ, విజయవాడ, కానూరు.
హ్మ్. హ్మ్. ఎన్నింటికెళ్లారండి?
నిన్న 11ంటికి బందర్ మీటింగ్ ఉందని వెళ్ళారు.
హ్మ్.
ఇంకా లేట్ అవుద్ది అన్నారు, ఇంకా రాలేదు. అప్పటి నుంచి
హ్మ్. ఏమైనా ఫోను చేయటం గాని?
ఏమీ లేదు.
హ్మ్.
మీరు లాస్ట్ కాల్ ఎప్పుడు మాట్లాడారండి మీ ఫాదర్తో?
ఫాదర్తో లాస్ట్ కాల్ 3ంటికి చేసినాడు.
నిన్న ఈవెనింగా? హ్మ్. ఎక్కడ బందర్‌లోనే ఉన్నారా?
బందర్లోను.
హ్మ్.
ఇప్పుడు మాట్లాడినప్పుడు ఏమైనా చెప్పారా మీకు ఏమన్నా?
ఏం చెప్పలేదండి, లేట్ అవుద్ది అన్నారు అంతే.
కృష్ణాజిల్లాలో కలకలం రేపుతోంది ఎంపీడీఓ మిస్సింగ్ వ్యవహారం. పెనమలూరులో ఎంపీడీఓ మండవ వెంకటరమణారావు అదృశ్యమయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఎంపీడీఓగా చేస్తున్నారు రమణారావు. సడన్గా మెడికల్ లీవ్ పెట్టారు. మెడికల్ లీవ్ పెట్టి ఇంట్లోనే ఉంటున్న రమణారావు ఈ నెల 15వ తేదీన చెప్పకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత సూసైడ్ చేసుకుంటున్నానంటూ కుటుంబ సభ్యులకు మెసేజ్ పెట్టారు. దీంతో వెంటనే భయపడిపోయిన కుటుంబ సభ్యులు పోలీసులకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు దర్యాప్తు మొదలు పెడితే రమణారావు బైక్ని మచిలీపట్నం రైల్వే స్టేషన్ దగ్గర గుర్తించారు. కానీ రమణారావు ఆచూకీ మాత్రం దొరకలేదు. ఇటు కుటుంబ సభ్యులు ఆయన అదృశ్యంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నరసాపురం ఫెర్రీ లీజ్దారుడు దవేజీ బెదిరిస్తున్నట్లు ఏపీ డిప్యూటీ సీఎంకి ఆల్రెడీ వాట్సాప్లో కంప్లైంట్ ఇచ్చారు రమణారావు. తనకు న్యాయం చేయాలంటూ డిప్యూటీ సీఎంని కోరారు రమణారావు. ఎందుకంటే ప్రభుత్వానికి 55 లక్షల రూపాయలు బకాయిలు పడ్డాడు ఫెర్రీ లీజ్దారుడు దవేజీ. ఆ లీజు డబ్బు కట్టకుండా బెదిరించడంతో రమణారావు ఒత్తిడికి గురయ్యారు. కాబట్టి అసలు ఆయన ఎక్కడికి వెళ్లారు, మరి ఎవరైనా ఏమైనా చేసుంటారా, దయచేసి మీరు దర్యాప్తు చేయండి అంటూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, కంప్లైంట్ ఇస్తున్నారు రమణారావు కుటుంబ సభ్యులు. రమణారావు ఆచూకీ మాత్రం ఇంకా తెలియరాలేదు.